హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన రొయ్యలు తోటకూర కాడల కర్రీ చాలా సింపుల్గా tasty గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ చిన్న సైజులో ఉండే రొయ్యలు తీసుకుని పైన పొట్టు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే లేతగా ఉండే తోటకూర కాడలు తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని నీళ్లు పోసి ఒక స్పూన్ దాకా రాళ్ళు ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా తోటకూర కాడలను మెత్తగా ఉడికించుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి ముక్కలు అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లో చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 3 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. వీటిని కూడా 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. రొయ్యలు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న తోటకూర కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులో చిన్న కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రొయ్యలు తోటకూర కాడల కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వండినట్టయితే ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన రొయ్యలు తోటకూర కాడల కర్రీ రెడీ అవుతుంది.